నమస్తే అండి, నేను రజాక్. pawan kalyan గారు మరోసారి తన మంచి మనసును అయితే చాటుకోవడం అయితే జరిగింది. ఏమంటే ఎవరైతే గిరిజన ప్రాంత ప్రజలు ఉంటారో వాళ్ళకి pawan kalyan గారు రగ్స్, రగ్గులు, తెలుగులో రగ్గులు ఏవైతే ఉంటాయో వీటిని డొనేట్ చేయడం జరిగింది. ఈ రగ్గులు ఎందుకు వాడతారంటే అందరికీ తెలిసిందే కదా, చలికాలం వస్తే చలిని ఆపుకోవడానికి, కప్పుకోవడానికి ఉపయోగించుకునేటటువంటి ఒక వస్త్రం. బేసిక్గా దుప్పటి, రగ్గు అలా తెలుగునాట పిలువబడుతూ ఉంటాయి కదా. అయితే ఒక వెయ్యి రగ్గులనైతే pawan kalyan గారు ఈ రోజున పంపించడం అయితే జరిగింది. ఇందులో స్పెషల్ ఏంటి ఏమంటే ఏం లేదు, మీ అందరికి కూడా తెలిసిందే. ఇటీవల వచ్చేసి ముఖ్యంగా మామిడికాయలు పంపించినట్టున్నాడు, మామిడికాయల్ని. అదేవిధంగా అంతకుముందు వచ్చేసి చెప్పులు కూడా పంపించినట్టున్నాడు వాళ్ళకి. ఇక ఇప్పుడు వచ్చేసి ఏంటంటే రగ్గుల్ని ఇలా పంపించడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి janasena party కి సంబంధించినటువంటి అఫీషియల్ ఛానల్ ఏదైతే ఉంటుందో సో దాంట్లో పోస్ట్ చేయడం అయితే జరిగిందన్నమాట. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ మొదలెట్టేసినారు, ఏమి ఒక రెండు వందల రూపాయలు వంద రూపాయలు రగ్గిచ్చేసి దీనికి కూడా pawan kalyan ప్రచారం చేసుకుంటున్నాడా అంటే, ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే చేసే సాయం చిన్నదా పెద్దదా కాదు, సాయం చేసే మనసు ఉండాలనేది గమనించకపోవడం ఇదొక రోత మనకి ఇక్కడ కనిపించేది. ఏమంటే వీళ్ళ చేతి నుంచి అర్ధ రూపాయి కూడా పంచరు. అరే అడుక్కునేవాడికి ఒక రూపాయి ఇచ్చిన అంటే అనకూడదు, అడుక్కునే వారికి ఒక రూపాయి ఇచ్చినా కానీ, లేదంటే ఒక పది రూపాయలు పెట్టి టిఫిన్ పెట్టించినా కానీ, టీవీ ఇప్పించినా కానీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా అని చెప్పేసి గిరిజన ప్రాంత ప్రజలు ఈ రోజుకి కూడా వాళ్ళ జీవన స్థితిగతులు ఏవైతే ఉన్నాయో అవి అనుకున్నంత స్థాయిలో అవలేదు. మనం అందరం రోడ్లు చూస్తున్నాం గత ఇరవై ఏళ్ళుగా, పదిహేను ఏళ్ళుగా, కానీ ఇప్పటికీ కూడా గిరిజన ప్రాంతాల్లో ఈ రోజుకి కూడా రోడ్డు ట్రాన్స్పోర్ట్ సరిగ్గా లేదు. మొన్న వేయించినట్టున్న రోడ్లన్నీ కూడా, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు. నేను వాస్తవం మాట్లాడతా, మెజారిటీ ప్లేసెస్ వేసినారు. ఈ డోలీ మూతల కష్టాలు చూడలేక రాబోయే రోజులు వేస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే ఎందుకు దీని గురించి చెప్పాల్సి వస్తుందంటే, మొన్న నేను ఒక వీడియో చూసినాను. ఆ వీడియోలో ఏంటంటే ఈ గిరిజన ప్రాంతాలకు సంబంధించినటువంటి పెద్ద ఆయన ఆయన వచ్చి ఆయన భుజం మీద వచ్చేసి పైనాపిల్స్ ఏవైతే కర్ర కట్టుకుని భుజం మీద పెట్టుకుని వచ్చినాడు అనమాట. ఒకే కర్రకు వచ్చేసి దాదాపు ఒక ఏడెనిమిది పైనాపిల్స్ ఏవైతే ఉంటే అవి కట్టుకొని వచ్చినాడు. మరి ఆ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఒక విలేజర్ అనుకుంటా, నార్మల్ విలేజరు. అతను వచ్చేసి గిరిజనుడు కాదు. అతను ఆయనతో బేరం ఆడినాడు. అతనికి సరిగ్గా తెలుగు మాట్లాడడం కూడా రావట్లేదు. అడిగితే ఎంతకి ఇస్తామని చెప్పేసి అడిగితే మొత్తాన్ని యాభై రూపాయలకి ఇస్తానన్నాడు. నాకు ఒక్కసారిగా మైండ్ షాక్ అయింది. ఇదేంది, హైదరాబాద్లోనో విజయవాడలోనో వైజాగ్లో ఈ ప్రాంతాలకు వెళ్ళి ఒక్క తీసుకోవాలంటే ఒక్క కాయ యాభై రూపాయలు అంటారు, ఒక్క పైనాపిల్లే యాభై రూపాయలు అంటారు. అలాంటిది ఏడెనిమిది పైనాపిల్స్ని ఆయన ఒక్క యాభై రూపాయలకి అమ్మేస్తున్నాడు. పైగా ఇది వచ్చేసి ఆర్గానిక్ అనమాట, వాటి మీద కెమికల్స్ అన్నీ కాదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఉండేటటువంటి ప్రాంతంలో ఆ మొక్కలు వేస్తారు, అలాగా అవి వాటంతట అవే పెరుగుతాయి. వాటికి వర్షం వచ్చినప్పుడు నీళ్లు పడడమో లేకపోతే వీళ్ళు కొంచెం పోయడమో అంతే జరిగింది తప్ప దాన్ని ఒక పంటగా వేసేసి ఒక ఎకరం రెండు ఎకరాల్లో పంటగా వేసేసి చేసేది కాదు. వాళ్ళు అలాంటి స్టేజ్లో ఉన్నారు. ఇంకా పైనాపిల్ బయట అమ్ముకుంటే ఒక్కొక్కటే యాభై రూపాయలు అనేది ఇంకా వాళ్ళకి అర్థం కానటువంటి స్టేజ్. ఇదే కాదు, మిర్చి కావచ్చు, అంటే అడవిలో పండేటువంటి మిర్చి కావచ్చు, చింతపండుకు సంబంధించి కావచ్చు, మరికొన్ని రకాలైనటువంటి వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు చాలా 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 తక్కువ ధరకి ఇస్తూ ఉంటారు. ఎందుకు వాళ్ళకి గ్రౌండ్ రియాలిటీ ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే కనుక మన సమాజంలో ప్రతిదానికి రేట్ బాగానే ఉంటుంది, నార్మల్ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, కానీ గిరిజనులకి తెలియదు. అంటే చెప్పులు ఇస్తే అంత హ్యాపీగా ఫీల్ అయ్యేటటువంటి జనాభా గిరిజనులు ఉన్నారంటే పరిస్థితి అర్థం చేసుకుని. ఇప్పుడు మన దగ్గరికి చెప్పులు తీసుకొచ్చినాడు ఎవరైనా ఇస్తారన్నారు అనుకో, మనం వద్దంటాం. ఒకవేళ ఇచ్చినాడు అనుకో వద్దని, దాని క్వాలిటీ చూస్తాం, ఇది ఐదు వందల రూపాయల, వెయ్యి రూపాయల, లేదు రెండు వేల రూపాయల, లేదా ఐదు వేల రూపాయల, క్వాలిటీలు ఎదుగుతాం అనమాట. మనం క్వాలిటీ దాటి ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, బ్రాండ్ అనమాట. ఇది వుడ్ల్యాండా, ఇంకోట ఇంకోట నైకినా, ఇలా ఉంటుంది మనలాంటి వాళ్ళకి. కానీ వాళ్ళకి అది కాదు, అది చిన్నదైనా పెద్దదైనా సరే ఒక వస్తువు వచ్చిందంటే అసలు వాళ్ళు ఆ వీడియో చూసినప్పుడు వాళ్ళకి రగ్గులు ఇస్తే సంబరపడిపోతూ ఉన్నారు. అదే మనం కొంటే కనుక బయటికి వెళ్ళి తీసుకుంటే కనుక ఒక ఏడు వందల రూపాయల, వెయ్యి, పదిహేను వందల ఇలా ఇలా లెక్కలేస్తాం అనమాట మనం. వాళ్ళు చిన్న చితుకో ఒక రూపాయి అర్ధ రూపాయి దానికి కూడా సంబరపడే స్టేజ్లో ఉన్నారంటే అలాంటి వ్యక్తుల్ని pawan kalyan గారు గుర్తించినారనేది మనం కొంచెం చూసి అర్థం చేసుకోవాలి. కానీ ఏంటో యాభై రూపాయలు ఇచ్చినాడు, వంద రూపాయలు ఇచ్చినాడు, రెండు వందల రూపాయలు ఇచ్చినాడు, దీని మీద కూడా రాజకీయం చేసుకున్నాడు pawan kalyan. అయితే నాకు అర్థం కాదు, అంటే రాజకీయం చేయాలంటే pawan kalyan గారికి ఇవే దొరుకుతాయి అనుకుంటారేంటి? ఆ లెక్కేసుకుంటే కనుక కౌలు రైతులకు భరోసా యాత్రలో భాగంగా వాళ్ళకి డబ్బులు పంచినాడు, కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు పంచినాడు. ఏదైనా కార్యకర్తలు బాగాలేదని చెప్పేసి తెలిస్తే కనుక ఎంతో కొంత పంచినాడు. ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పటి నుంచి మొన్నటిదాకా కూడా పంచుతూనే ఉన్నాడు. చివరికి గెలిచిన తర్వాత మీకు తెలుసో లేదో, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కొన్ని స్కూల్ గ్రౌండ్స్కి కావచ్చు, వాటర్కి సంబంధించినటువంటి మినరల్ వాటర్ ప్లాంట్స్కి సంబంధించి స్కూల్లో ఆర్ఓ ప్లాంట్స్ కావచ్చు, వాటికి వీటికి కావచ్చు, ఆయన సొంత నిధులు ఇచ్చినాడు. అదేవిధంగా స్కూల్కి సంబంధించి కొన్ని కొన్ని ప్రాంతాలు, ఇప్పుడు మీరు కడపకి వెళ్ళండి, అక్కడ వచ్చేసి వంటశాల నిర్మించడం జరుగుతుంది. అత్యాధునికంగా సెంట్రల్ కిచెన్ వచ్చేసి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి pawan kalyan గారు అక్షరాల కొన్ని లక్షల రూపాయలు డొనేట్ చేసినాడు, తన సొంత జేబులో డబ్బులు, ఆయన ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకునే బయట డబ్బులు కాదు. అంటే మీరు చూడండి, pawan kalyan గారు మామిడికాయలు పంచినాడని చెప్పేసి దాని మీద కొంత ఏదో వెట్టకారాలు చేయడం, ఆ తర్వాత ఈ రోజు ఏదో రగ్గులు పంచినాడు అని చెప్పేసి దాని మీద వంద రూపాయలు పంచి పది రూపాయలు ప్రచారం, వెయ్యి రూపాయలు ప్రచారం చేసుకుంటున్నాడు. ఎక్కడ ప్రచారం జరిగిందో నాకే తెలియదు. ఆ జస్ట్ ఆ వీడియో వాళ్ళు పోస్ట్ చేసినారు అంతే. నాకు తెలిసి న్యూస్ ఛానల్లో కూడా ఇది రాలేదు. janasena party కి సంబంధించి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లో సారీ ట్విట్టర్లో పోస్ట్ చేసినారు, hundred rugs donated to tribal families by Shri Pawan Kalyan గారు అని చెప్పేసి వాళ్ళు వేయడం అయితే జరిగింది. అంతకుమించి అక్కడేం జరగల. కానీ కామెంట్లలో కావచ్చు, వాటిలో కావచ్చు, వీటిలో కావచ్చు ఉంటారు కదా కొంతమంది కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు, వాళ్ళ పని బహుశా అదే అనుకుంటా. ఒకటి, pawan kalyan గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలనుకుంటే కనుక ఆయన చేసేటటువంటి పనులు ఎక్కడైనా లూప్ హోల్స్ ఉంటే ఎత్తుక్కోండి. యా ఏడా తప్పు చేసినాడు, ఇదిగో ఈ ప్లేస్లో అవినీతి చేసినాడు, ఇక్కడ కాంట్రాక్ట్ తీపించుకున్నాడు, లేదంటే కాంట్రాక్ట్లో వాళ్ళ వ్యక్తులకి ఇప్పించుకొని దీంట్లో డబ్బులు దండుకుంటున్నాడు, ఇలాంటివి అయినా గుర్తించి pawan kalyan ఇది చేస్తున్నాడు అని చెప్పేసి చెప్తే కనుక మీతో పాటు నేను కూడా వాగుతా, ఇదేదో చేసేసినాడు pawan kalyan. కానీ ఆయన సుఖష్టార్జితాన్ని రగ్గులకి ఇవ్వడమో, మామిడి పండ్లకి ఇవ్వడమో, చెప్పులకి ఇవ్వడమో, ఆ గిరిజనులకు ఏదో ఒక రూపం అసలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు రోడ్లు వేయించినారు, వాళ్ళకి ఎంతో కొంత వాళ్ళకి డెవలప్మెంట్ అనేది అక్కడ జరుగుతూ ఉంటే ఆశీర్వదించాల్సింది పోయి పది మందికి చెప్పాల్సింది పోయి ఇదెక్కడ దుబ్బుడు, ఇదెక్కడ తిప్పలు, దీని మీద కూడా ఎటకారపు మాటలు, ఎటకారపు రాతలు, ఇది కరెక్ట్ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, pawan kalyan గారిని ఆయన రాజకీయాల పరంగా ఎదుర్కోవడానికి చాలా ఉన్నాయి. ఆయన మాట్లాడేటువంటి అంశాలకు సంబంధించి కావచ్చు, ఆయన ఏదో పూర్వం మాట్లాడేటువంటి సంబ మాటలకు సంబంధించి కావచ్చు, క్వశ్చన్ చేయాలని చేయొచ్చు. కానీ ఆయన చేసేటటువంటి మంచిలో ఏదో క్వశ్చన్ చేద్దాం, దాంట్లో ఏదో నెగిటివిటీ ఎదుగుదాం అనుకోవడం ద్వారా అబాసు పాలు అవడం అవడమే తప్ప దానివల్ల మీకు వచ్చి సచ్చేది ఏమీ లేదని చెప్పేసి గమనించాను. కాదు, మేము ఈ pawan kalyan ఇదే విధంగా టార్గెట్ చేస్తామంటే అతను మంచి చేసినా టార్గెట్ చేస్తాం, అతను స్కూల్కి డొనేట్ చేసినా టార్గెట్ చేస్తాం, అతను ఆర్ఓ ప్లాంట్లు పెట్టించినా డొనేట్ చేస్తాం, లేదంటే సొంత నిధులతో ఏదైనా పని చేయించినా సరే మేము దాని మీద కూడా ఎటకరాలు ఆడతామంటే కనుక అబాసు పాలు అవుతారు తప్ప ఉపయోగం ఉండదు అనే విషయాన్ని అయితే గమనించండి. దీనివల్ల మీరు రాజకీయంగా ఎలాంటి ఉపయోగాలు ఉండవు. క్వశ్చన్ చేయండి, pawan kalyan తప్పు ఎక్కడ చేస్తాడా అని చెప్పేసి చూసుకోండి, దాన్ని లాగండి, చిలవల పొలవలు చేయండి, అప్పుడు ఓకే. మంచి చేసినా కానీ దాంట్లో కూడా కోడిగుడ్డు మీద ఈగలు పీకితే అబాసు పాలు అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి.